మామూలుగా కాదు,
స్వచ్ఛందంగా తప్పుకోండి, విచారణ జరిపే అర్హతను మీరు కోల్పోయారు. ఎంక్వైరీకి ముందే పరిధిని దాటి మీడియా కాన్ఫరెన్స్. బా, కమిషన్ చట్ట విరుద్ధం, విచారణలో
నిష్పాక్షికత లేదు లేదు.
నిష్పాక్షికత లేదు. నన్ను దోషిగా చూపెట్టాలనేదే మీ ఉద్దేశం. అన్ని అనుమతుల తర్వాతే Bhadradri sub critical thermal station పనులు ప్రారంభం. గత్యంతరం లేకే అధిక ధరలకు కరెంటు కొనుగోలు. వెనుకబడిన జిల్లా కావడంతోనే నల్గొండలో యాదాద్రి ప్లాంట్ ఏర్పాటు చేసినాం. జ్యుడిషియల్ కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డికి కేసీఆర్ లేఖ ఇచ్చేసాడు.
అవును,
ఏం తమాషాలు చేస్తారు అన్నట్టు ఉంటుంది. ఆ లెటర్లు ఎట్లుంటుంది అంటే ఇచ్చుడు ఇచ్చుడే ఉంటుంది, పొడుసుడు పొడుసుడే ఉంటుంది లెటర్ల.
మామూలుగా అర్హతని కోల్పోయినట్టు మనం డైరెక్ట్ ఎక్కువ పెట్టిన జడ్జికి.
అంతే. మీరు నన్ను అడుగుడే ఉత్తాడు కూడా, మీరు నాకు అడిగే అంత మీకు లేదే బాబు అన్నట్టు ఉంటుంది. నేను 10వ తరగతి, మీరు 2వ తరగతి పిల్లలు, మీరు ఏం అడుగుతారే నన్ను, ఆ స్టైల్ ఇచ్చిండు.
కొన్ని కీ పాయింట్లు పెట్టి చెప్తున్నావు కరెక్ట్.
పెడతాడు పెడతాడు
కీ పాయింట్ చెప్తున్నావు. మామూలుగా సుప్రీంకోర్టు ఖచ్చితంగా వెళ్తాడు దీని గురించి.
అన్న. ఇప్పుడు ఈయన ఆయన కోపం చూడు,
నేను సార్.
కోపం చూసిన ఎట్లా వస్తుంది కాక, మామూలు ఉండదు. చీరుతాడు, చీరి చింతకు కడతా అంటాడు, చీరి చింతకు కడతా అంటాడు.